బాల్యం నుంచి కూడా ఇది ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్.
చిన్నతనంలో ఎక్కడన్నా పాడినారా పాటలు?
చిన్నతనంలో కూడా మామూలుగా ఏంటంటే ఈ విధంగా ఒక కళాకారి వేదికలు మనకి లేవు.
ఉమ్.
నేను మామూలు ఘంటసాల కానీ బాలసుబ్రహ్మణ్యం పాటలు కూడా పాత పాటలు కూడా
పాడతారా? ఒకటి వదలండి ఘంటసాల గారిది.
అనే ఉద్దేశంతో నేను పాడుకుంటానే నేను.
సో గురుగారు ఆ విధంగా ఘంటసాల పాటలు, సుబ్రహ్మణ్యం పా- బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు పాడుకుంటూ వచ్చేవాళ్ళు చిన్నతనం నుంచి. మరి భజనలు అనేది ఎప్పుడు ఎంటర్ అయినారు? చిన్నప్పటి నుంచా లేకుంటే ఎప్పుడు ఎంటర్ అయినారు?
చిన్న వయసు నుంచి నాకు భజన కార్యక్రమం లేదు.
ఉమ్.
చిన్న వయసు నుంచి కూడా వ్యవసాయం చేసుకుంటూ తల్లిదండ్రులతో కూడా వాళ్ళకైతే కొంచెం సహాయంగా చేస్తూ ఉంటూ కుటుంబాన్ని మనం ముందుకు నడుపుకోవాలి, మన పరిస్థితులు ఇదే విధంగా ఎల్లకాలం ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను మామూలు కొనసాగుతూనే వచ్చాను.
ఉమ్. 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 ఉమ్.
వచ్చిన తర్వాత మధ్యలోకి వచ్చిన తర్వాత ఈ ఒక ఈ దైవ సన్నిధి ఎందుకో మనకు ఆ భగవంతుడు మన హృదయంలో జరపడ్డాడు కాబట్టి ఆ చిన్నప్పుడే
చిన్నప్పుడే. చిన్నప్పుడు ఫస్ట్ ఎక్కడెక్కడ గుడి కాడ చేసేవాళ్ళ భజనలు వెళ్ళేవాళ్ళ?
మాకు గంగమ్మ గుడి ఒకటి, పోలేరమ్మ గుడి, గుడి లేదు కానీ వాళ్ళు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అక్కడ చిన్న వయసు నుంచి కూడా నేను మూడు గంటలకి మూడు నలభై ఐదు లేచి పెద్దోళ్ళ సహకారంతో కొంతమంది వ్యక్తులు పెద్దోళ్ళు చెప్తే మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి లేచి నేను అమ్మకి సేవ చేసుకొని ఆ పూజ సాంబ్రాణి పూలు వెలిగించుకొని తర్వాత నేను రెడ్లకు వ్యవసాయం సేద్యానికి పోయేవాడిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటికి కూడా అప్పుడు కూడా నాకు అదే ఒక ధ్యాసతోనే అదే ధ్యాసతోనే ఈ రోజు కూడా అమ్మ ప్రళయం అయిపోయినది, గంగమ్మ గంగమ్మ మహాతల్లి అదే పెద్ద అయిపోయినది.
అడిగేది ఉమ్. అంతేనా? పెద్దగా అయిపోయింది దేవుడు. ఓకే.
ఆ మహాతల్లి ఆశీస్సులతో పెద్దోళ్ళ ఆశీస్సులతో నేను ప్రశాంతమైన జీవితం నాకు ఎందుకో భగవంతుడు నాకు చేస్తానే వస్తున్నాడు, నేను ముందుకు సాగుతానే ఉన్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని నేను నాకు ఈ భగవంతుడి సన్నిధే కావాలి ఎక్కడ పోయినా కూడా.
ఉమ్. సో భగ భగవంతుని సేవ సరే, కోలాటం కూడా నేర్పిస్తారండి. కోలాటంలో ఎప్పుడు దిగినారు మీరు అసలు?
కోలాటం నేర్పిస్తానంటే మామూలుగా గురువు మామూలుగా చెన్నై దాస్ నాకు ఎంత ఒక పన్నెండు పద్నాలుగు పదిహేను సంవత్సరాలప్పుడు కోలాటం నేర్చుకున్నాను.
ఉమ్. ఉమ్.
తర్వాత కోలాటం ఏదో కొద్దిగా గొప్పలుగా నేర్పించాను.
ఉమ్.
తర్వాత నాకేంటంటే ఫస్ట్ ఇప్పుడు ఈ గుడిల కాడ ఏ గుడి కాడికి పోయినా ఏ దేవత ఏ మహానుభావుడైనా పాటలు పాడుకుంటూ పది మందికి సేవ చేస్తూ పది మందికి మంచి పాటలు పాడుతూ మంచి మాటలు చెబుతూ మంచి బాటలో నడిపించే ఒక సమర్థంగా ఆ భగవంతుడు నాకు కలిగించినాడు కాబట్టి నేను అదే దాంట్లో ఆ బాటలోనే వెళ్ళిపోతాను ఇప్పుడు కూడా.
ఉమ్. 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 సరే, కోలాటం అంటున్నారు కాబట్టి ఒకటి కోలాటం పాట మంచిది వదలండి. ఏం పాట పాడదాం కోలాటం ఒకటి మంచిది. మా పిల్లలు కూడా కోలాటం వేస్తారంట ఒకసారి. పాండురంగ స్వామిది కోలాటం, పండరి భజన కదా. ఉమ్, సరే, పండరి భజన వాడతారంట. మీరు అందరు రెడీగా ఉండండి, కోలాలు పట్టుకొని ఉండండి. ఆ కోలాటం ఏంటి మా గురువు పాటలు పాడతారు.
కాపాడరామము కరి రాజవరాదా,
కాపాడరావమ్మ కరిరాజవరద,
కాపాడరామము కరి రాజవరాదా,
కాపాడరావమ్మ కరిరాజవరద,
కరి రాజవరాదా గజ రాజవరాదా,
కరిరాజవరద గజో రాజవరద,
కరి రాజవరాదా గజ రాజవరద
కరి రాజవరద గజరాజ వరద
కాపాడరామమ్ము కరి రాజవరద.
కాపాడరావమ్ము కరి రాజవరద.
బాలులమయ్యా మేము సలగా వెడేదమా.
బాలులమయ్యా మేము సాలగా వెడేదము.
బాలులమయ్యా మేము సలగా వెడేదమా.
బాలులమయ్యా మేము
ఓ సాలగా వెడేదమా.
సాలగా వెడేదము.
సాలగా వెడేదమా.
సాలగా వెడేదము.
పాలన చేయుమయ్యా పార్వతీ తనయా.
పాలన చేయమయ్యా పార్వతీ తనయ.
పాలన చేయుమయ్యా పార్వతీ తనయా.
పాలన చేయమయ్యా పార్వతీ తనయ.
కాపాడరామమ్ము కరి రాజవరద.
కాపాడరామమ్మ కరి రాజవరద.
కరి రాజవరద గజో రాజవరద.
కరి రాజవరద గజ రాజవరద.
గజో రాజవరద.
గజ రాజవరద.
నీ పాదముల మేము నిరనమ్మినామయ్యా.
నీ పాదములనే మేము నిరనమ్మినామయ్యా.
నీ పాదముల మేము నిరనమ్మినామయ్యా.
నీ పాదముల మేము నిరనమ్మినామయ్యా.
నేరా నమ్మినామయ్యా.
నేరనమ్మినామయ్యా.
నేరా నమ్మినామయ్యా.
నేరనమ్మినామయ్యా.
రోకేధమురా నీకు మురాహరి పాండురంగా.
ఓ దేవరాని కుమురాహరి పాండురంగ.
కాపాడరామమ్ము కరి రాజవరద.
కాపాడరామమ్ము కరి రాజవరద.
కరి రాజవరద గజో రాజవరద.
కరి రాజవరద గజ రాజవరద.
గజో రాజవరద.
గజ రాజవరద.
గరుడా వాహనమికి గకునారావయ్యా.
గరుడ వాహనమెక్కి గపున రావయ్యా.
గాకునారావయ్యా.
గాకున రావయ్యా.
రోకేధమురా నీకు మురాహరి పాండురంగా.
ఓ కేదరాని మురాహరి పాండురంగ.
రోకేధమురా నీకు మురాహరి పాండురంగా.
ఓ కేదరాని మురాహరి పాండురంగ.
కాపాడరామమ్ము కరి రాజవరద.
కాపాడరామమ్ము కరి రాజవరద.
కరిరాజ వరద గజో రాజ వరద
హరి రాజ వరద గజ రాజ వరద
జయ గజో రాజ వరద
గజ రాజ వరద
పాంచాలి దురవస్త్ర బపిన దొరవనే
పాంచాల వరద పట్టిన దొరవని
పాంచాలి దురవస్త్ర బపిన దొరవనే దొరవస్త్ర బపిన దొరవని ఎడబాపిన దొరవని
పాంచిన పట్టిన పాపిన దొరవల్లి
ఎడబాపిన దొరవని
పాపిన దొరవల్లే
మోకేద మురా నీకు మురాహరి పాండురంగ
మోకేదరాని కుమర హరి పాండురంగ
కాపాడరామమ్ము కరి రాజవరాద కాపాడరామమ్ము కరి రాజవరాద కరి రాజవరాద గజో రాజవరాద
కాపాడరామము హరి రాజ హరి రాజ వరద
జై గజో రాజవరాద
గజ రాజ వరద
జై గజో రాజవరాద వరాద.
గజ రాజ వరద.
దానికి కాపాడింది అయితే గజ పాటకు అర్థమైంది
కాపాడిందంటే ఆ మహానుభావుడే కదా.
అంతే కదా, మహానుభావులు లేకుండా మనం ఎక్కడ ఉన్నాము. సో ఈ విధంగా కోలాటం పాటలు, భజన పాటలు ఏదన్నా కూడా ముందుగా మేము కా గంతం చాలా అద్భుతం గురువు గారు, గాత్రము చాలా అద్భుతంగా ఉంది మీది, నీకు దండం పెట్టుకోవాలి. ఎందుకంటే అద్భుతమైనటువంటి గాత్రం అందరికీ రాదు అది. ఈ భజన పాటలలో అనేది ముఖ్యంగా అందరికీ గొంతు అనేది రాదు. చాలా అద్భుతంగా ఉంది. ఇంతకేమన్నా వాడుతుంటారా పాటలు పాడి నీకు ఏమైనా తింటుంటారా, లేకుంటే అదే వస్తుంటుందా వాయిస్?
అదే వస్తుంటుంది.
అదే వస్తుంటుంది.
ఏమి మనం ఇంకేం వాడేది గీడేది మనకి లేవు.
భగవంతుడు అంటే పరిగెత్తుకొని వస్తుంది పాట అంతే, కంఠం అనేది స్వరం వస్తుంది.
భగవంతుడు అంటే ముందుకు వెళ్ళిపోతానే ఉంటుంది పెద్ద అంతే.
చాలా అద్భుతం గురుగారు. ఈ విధంగా మీరు భజన కార్యక్రమాలు చేసుకుంటారు, చదువు ఐదో తరగతి చదివినప్పటికీ కూడా వ్యవసాయం చేసుకుంటారు. ఇంకేమేమి కార్యక్రమాలు చేస్తుంటారు అసలు మీరు? మీరు చేసే కార్యక్రమాలు ఏంటి?
నేను చేసే కార్యక్రమం ఏమిది స్వామి గురువుగారు, మేమంతా వృత్తి, ఈ వృత్తి పని చేసుకుంటూ ఎక్కడైనా వ్యవసాయం చేసుకుంటూ మన జీవధారం కోసం తిరుగుతూ ఎక్కడైనా భజన బృందాలు కానీ ఒక గుడిలో గోపురాలు కాడ కానీ ఈ జీవారాధం దీంతో వృత్తి మనకి ఏమి వ్యాపారాలు ఉద్యోగాలు ఏమీ లేవు.
ఉమ్, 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 ఉమ్,
మనకి ఈరోజు కూడా మన వృత్తి చేసుకోవటం, భజన కార్యక్రమాలు చేసుకోవటం, ఎక్కడైనా గ్రామంలో కూడా ఏదైనా అది ఇది అనుకుంటే మన భక్తితో నడవాలి, పది మంది మంచి చూపించాలి, పది మంది మంచి మాటలు చెప్పాలి. మనం సహాయం చేయలేకపోయినా వేరే వాడి ద్వారా అయినా వాళ్ళు సహాయం చేసేది తలుచుకోవాలి, చేయాలి.
ఉమ్, ఉమ్.
కానీ ఒకటి హానికరం మనం చేయకూడదు.
మంచి మనస్తత్వం కావాలి.
మంచి మనస్తత్వం కావాలి అని కూడా చెడ్డ దారిలో ఉండేవాడు మంచి దారిలో నడిపించాలనే ప్రయోగమే చేయగలిగేంత భగవంతుడు మనకు ఆ శక్తిని ఇచ్చాడు.
ఉమ్. ఓకే, చాలా అద్భుతం గురుగారు. మరి ఇదే విధంగా ఇప్పుడు హిందూ ధర్మం ప్రచారం కూడా మీరు చేస్తారంట, పాత అంటే దిక్క దేవాలయాల పరంగా కానీ భగవంతుని సేవలో కూడా ఉంటారంట. ఈ హిందూ ధర్మం అంటే రాముడు అందరికి గుర్తొచ్చేది రాముడు, హనుమంతుడు, సీతారాముల వారు. ఈ విధంగా సీతారాముల వారు కూడా భజనలు చేస్తుంటారా, వెళ్తుంటారా, హనుమాన్ చాలీసా పారాయణం వంటివి చేస్తుంటారా?
అన్నీ చేసుకుంటాం.
ఉమ్,
పారాయణం చేసుకుంటాము, గుడులు గోపురాలకు పోతాము. ఏ ఒక సంస్థలో కూడా ఏంటంటే మన హిందూ సాంప్రదాయం ముందుకు నడవాలి. ఏ సంప్రదాయాన్నైనా పక్కన పెట్టాలి.
ఉమ్,
మనం వచ్చిన హిందూ సాంప్రదాయంలో మనం పుట్టాము, పెరిగాము.
ఉమ్.
మనం రాయి పెట్టి దండం పెట్టి దండం పెట్టుకున్నప్పుడు కూడా ఆ భగవంతుడి సేవలైన మన బతికి మన తల్లి గర్భంలో చదువుకుని బయటకు వచ్చాను. కానీ వేరే మా ఊరు కూడా బాగానే జరుగుతాయి.
శ్రీరామనవమి వేడుకలు బాగా జరుగుతాయి మీ ఊళ్ళో? ఉమ్, అప్పుడు కూడా భజన పాటలు పాడుతుంటారా?
భజన పాటలు పాడతాను.
జరుగుతుంది.
మరి బాబా దగ్గర కూడా పోయి ఆ బాబా నమస్కారాలు కూడా ఆ మహానుభావుడు కూడా చాలా కోరుకుంటాము,
ఉమ్, ఉమ్. ఒకసారి ఒక్కసారి శ్రీరామనవమి సందర్భంగా, శ్రీరామనవమి వెళ్ళిపోయి ఉండొచ్చు కానీ ఒకసారి మాకు కూడా శ్రీరామనవమి మీ శ్రీ శ్రీరాముని పాటతోని మాకు కూడా చూపిస్తారా ఒకసారి?
చూపిస్తాను.
ఆ, సరే, రాముల వారి పాట. ఉమ్, సరే. శ్రీరాముని పాట పాడతారంట. అద్భుతమైనటువంటి గీతంతో మీ ముందుకు వస్తున్నాడు. చలో.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఓ రామని నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఓ రామ నీ నామము ఎంత మధురమో,
ఓ రామ నీ నామం ఎంత మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎనలేని నీ నామము వెన్నిసార్లు పలికినా,
ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలకినా, ఆహా,
ఎనలేని నీ నామము వెన్నిసార్లు పలికినా,
ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలకినా,
అలుపురాని నామమో పలికిన సాలును, అలుపురాని నామమో పలికిన సాలును.
అలుపురాని నామము పలికినా చాలును.
ఓ రామ నీ నామము ఎంత మధురమో,
ఓ రామ నీ నామమెంత మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, మరువలేమయా దేవ మరుపరాదయా, మరువలేమయా దేవ మరుపరాదయా.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, ఆహ మరువలేమయా మరుపురాదయా.
ఓ రామ నీ నామము ఎంత మధురమో,
ఓ రామ నీ నామమెంత మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
కౌశికాయాగమును కాసినట్టి నామము, కౌశికాయాగము కాసినట్టి నామము,
కౌశికాయాగము కాసినట్టి నామము,
మరువమో తల్లిది పోసిన నామము, మరువదిక తల్లిని పోసిన నామము.
మరువమో
ఓ రామ నీ నామము ఎంత మధురమో,
ఓ రామ నీ నామమెంత మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
రాక్షసుని రాక్షసుల హతమార్చిన నామమో, రాక్షసులను హతమార్చిన నామమో.
రాక్షసుని
మరువలేమయా దేవ మరుపరాదయా, మరువలేమయా దేవ మరుపరాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో,
ఓ ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
భక్తి ముక్తిదాయక సర్వలోక నామమో,
భక్తి ముక్తిదాయక సర్వలోక నామము,
భక్తి ముక్తిదాయక సర్వలోక నామమో.
భక్తి ముక్తి నాయక సర్వముక్తి నామము.
పదునాలుగు లోకాలో పాలించే నామము, పదునాలుగు లోకాలో పాలించే నామము. ఓ రామ నీ నామము ఎంత మధురమో,
ఓ రామ నీ నామము ఎంత మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఆపదలను బాపేటే అభయమిచ్చు నామము,
ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము,
ఆపదలను బాపేటే అభయమిచ్చు నామము.
ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము.
మరువలేమయా దేవ మరుపరాదయా,
మరువలేమయా దేవ మరుపురాదయా,
మరువలేమయా దేవ మరుపరాదయా, మయా దేవ మరుపరాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవ ఏమి మధురమో, మధురమో దేవ ఏమి మధురమో, ఎంత మధురమో దేవ ఏమి మధురమో, ఎంత మధురమో దేవ ఏమి మధురమో.
ఎంత